Welcome to our channel. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేద్దాం రండి. ఈ టాపిక్లో నేను కొన్ని తెలుగు సెంటెన్సెస్ అడుగుతూ ఉంటాను మా స్టూడెంట్ని. మా స్టూడెంట్ దానికి తగ్గట్టుగా ఆన్సర్ చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు ఇంగ్లీష్లో ఆ సెంటెన్స్ అలా మార్చాలి, ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేద్దాం. Happy morning ma'am.
Morning, sir.
Ma'am, I will ask you some Telugu sentences. Can you translate?
Yes, sir.
Okay ma'am. First sentence, ఎవరు రోజు నాతో వస్తారు?
Who comes with me daily?
Who comes with me daily?
Yes, sir.
ఇది సింపుల్ ప్రెజెంట్. సింపుల్ ప్రెజెంట్లో క్వశ్చన్ అడిగేటప్పుడు మనకి డూ అనేది డస్ అనేది ఉపయోగించకూడదు, నెగిటివ్లో అడగొచ్చు. Who comes with me? Ma'am, second question, వారు రేపు మీటింగ్లో పాల్గొంటారా?
Will they participate in the meeting tomorrow?
Yes ma'am. Will they participate? వారు మీటింగ్లో పాల్గొంటారా? వారు అంటే ఇక్కడ మనకి దే. ఇది సింపుల్ ఫ్యూచర్ క్వశ్చన్లో చెప్పాలి. మనం ఎవరైనా సరే మరి క్వశ్చన్ ఆన్సర్ ఉంటుందండి, మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే చివరిలో ఉన్న పదం ఏదైతే ఉందో పాల్గొంటారా అన్నారు. పాల్గొంటారా అంటే అది question. Will they participate in the meeting అని చెప్పాలి. Yes ma'am. Next question, నాన్నగారు సాయంత్రం పిజ్జా తెస్తారు.
Okay, sir. Father will bring pizza in the evening.
Yes, father will bring. ఇది కూడా simple future, in the evening, ఇంకా జరగబోయేది, ఇంకా జరగలేదు, తెస్తారు సాయంత్రం. కాబట్టి father will bring pizza in the evening.
In the evening.
Yes ma'am. Next one, అమ్మగారు బట్టలు ఉతుకుతూ ఉన్నారు.
Mother is washing clothes.
Yeah, అమ్మగారు బట్టలు ఉతుకుతూ ఉన్నారు, జరుగుతూ ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
Yes, sir.
మదర్ is washing, ఎందుకని ప్రజెంట్ కంటిన్యూస్ అంటారు, is am are అని. ఇప్పుడు జరుగుతుంది. మదర్ సింగులర్ కాబట్టి ఈజ్ అనేది యూజ్ చేయాలి. మనం ఇప్పుడు ఏం చేస్తూ ఉంటే అది చెప్పాలి. Mother is washing clothes now.
Clothes.
Next one ma'am, మంత్రి గారు రేపు పళ్ళు పంచుతారు.
Minister will distribute fruits tomorrow.
Yes ma'am. అక్కడ మినిస్టర్, మంత్రి గారు అంటే మినిస్టర్, సింపుల్ ఫ్యూచర్ జరగబోయేది, ఇంకా పంచలేదు, పంచుతారు అన్నారు. చివర్లో ఇది గుర్తుపెట్టుకోవాలి అంతే. ఇక్కడ మనకి తెలుగు ప్యాటర్న్కి ఇంగ్లీష్ ప్యాటర్న్కి ఇదే డిఫరెన్స్ అండి. ఇప్పుడు తెలుగు అండ్ ఇంగ్లీష్ అయినా ఫస్ట్ వచ్చేది సబ్జెక్టే, కానీ ఇక్కడ తెలుగులో అయితే ఏమవుతుందంటే నెక్స్ట్ వెంటనే అక్కడ ఆబ్జెక్ట్ వస్తుంది, చివరిలో వెర్బ్ వస్తుందండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇంతే, ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు వెర్బ్ని తీసుకొచ్చి మధ్యలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది మనకి. ఇప్పుడు చూసినట్టయితే minister will distribute fruits tomorrow అంటే మంత్రి గారు రేపు పళ్ళు పంచుతారు అన్నారు మ్యామ్. నెక్స్ట్ వన్, పిల్లలు మైదానంలో పరిగెడుతూ ఉన్నారు.
Children are running in the playground.
Yeah, ఇప్పుడు పరిగెడుతూ ఉన్నారనమాట. కంటిన్యూస్, ప్రజెంట్ కంటిన్యూస్ అన్నమాట. Children are running in the ground అంతే. ఇప్పుడు జరుగుతూ ఉంది process. Okay ma'am. Next one, ఆడవాళ్ళు రోజు ఇల్లు శుభ్రం చేస్తారు.
Ladies clean home daily.
Yeah, ladies clean. ఇప్పుడు ఆడవాళ్ళు రోజు ఇల్లు శుభ్రం చేస్తారు అన్నారు సెంటెన్స్. అప్పుడు మనం ఏం ఆలోచించుకోవాలి ఒకసారి మీరు కూడా ఆలోచించండి, థింక్ చేయండి. ఇది ఏ సిచ్యువేషన్ చెప్పాలి? దేనికైనా ఫస్ట్ సిచ్యువేషన్ ఏంటి, ఏ సందర్భం. మనకు ఉన్నది 12 టెన్సెస్సే, 12 సిచ్యువేషన్సే ఉన్నాయి. ఫస్ట్ తెలియాల్సింది ఏంటంటే ఒకటో రెండో మూడో టెన్సెస్ తెలుసుకుంటే సరిపోదు, మొత్తం 12 అనేది మనకి మైండ్లో తెలియాల్సిందే, అప్పుడు చేయగలుగుతాం. అంటే ఇక్కడ ladies clean the house daily. Yes ma'am. Next one, అమ్మాయిలు క్లాస్ రూమ్ అలంకరిస్తున్నారు.
Girls are decorating classroom.
Yes ma'am, అలంకరిస్తూ ఉన్నారు. Girls are decorating the class room అంటే ఇప్పుడు క్లాస్ రూమ్ అలంకరిస్తూ ఉన్నారు.
Classroom.
గర్ల్స్ are present కంటిన్యూస్లో చెప్పాలి. తర్వాత నెక్స్ట్ వన్, గురువు గారు మీరు రేపు ఎక్కడ ఉంటారు? గురువు గారు మీరు రేపు ఎక్కడ ఉంటారు?
Teacher, where will you be tomorrow?
Yes ma'am, ఇక్కడ క్వశ్చన్ అయిపోయింది. వేర్ will be, గురువు గారు మీరు రేపు ఎక్కడ ఉంటారు క్వశ్చను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి ఎక్కడ ఉంటారు, ఇది క్వశ్చన్ WH word అంటే. మనకి క్వశ్చన్ చేయాలంటే ఇక్కడ మనకి ఫస్ట్ WH word ఉంటుంది, తర్వాత హెల్పింగ్ వర్బ్ ముందు ముఖ్యంగా ఉంటుంది, హెల్పింగ్ వర్బ్, తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత నెక్స్ట్ వన్ మనకి మెయిన్ వర్బ్ వస్తుంది, తర్వాత అప్పుడు మనకి ఆబ్జెక్ట్ అండి. ఇప్పుడు గురువు గారు అన్నారు, teacher where will you be, where will you be, be అనేది V1.
Yes.
ఇక్కడ ఈజీ ఆమర్ అంటే ఇప్పుడు, Where are you అంటే ఇప్పుడు, అదే పాస్ట్ అయితే వేర్ వర్ you అంటారు.
Yes.
గురువు teacher where were you in the morning అనాలి. ఇప్పుడు అనుకోండి teacher where are you now అనాలి. ఇది మనకి వేర్ will you be అనాలి. Where will you be tomorrow, రేపు అని చెప్పారు కదా, వేర్ will be అని చెప్పాల్సి ఉంటుంది.
Tomorrow.
తర్వాత వారు రోజు చేపలు పడతారు.
They catch fishes daily.
Yes, they catch. ఇక్కడ వారు రోజు అన్నాం, రోజు అంటేనే మనకి ఫార్మేషన్ అంటే V1. Okay ma'am, they వచ్చింది కాబట్టి V1 వచ్చింది.
Yes. Okay.
అదే he she it వచ్చింది అనుకోండి, సింగులర్ కాబట్టి V5 రావాలి. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే వాళ్ళు దే వారు, ఇక్కడ V1 ఏంటంటే ఇంకా catch fish, fishes, fishes daily, they catch fishes daily.
Catch fishes daily.
Next one, yeah, మేము ప్రతిరోజు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాము.
We learn English daily.
Yes, we learn English daily. ఇది కూడా సింపుల్ ప్రెజెంట్లో ఉంది. మేము రోజు నేర్చుకుంటాం కాబట్టి మేము అంటే ఇక్కడ we learn V1 నేర్చుకుంటున్నాము. Okay ma'am, daily we learn English daily.